హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా బొప్పాయి మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని తొక్క తీసి ముక్కలుగా కోసుకున్న బొప్పాయి ముక్కలను ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోని చల్లటి పాలును కూడా ముప్పావు కప్పు ఇందులో యాడ్ చేసుకోవాలండి. రెండు కూడా ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకున్నాక ఇందులోని 2 స్పూన్లు తేనెని నేను యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర తేనె లేకపోయినట్లయితే 3 స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ కన్నా తేనె మంచిది కాబట్టి నేనైతే తేనె 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. అలాగే 2 పిక్క తీసిన ఖర్జూరం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ బొప్పాయి ముక్కలు మనం డైలీ తీసుకున్నా మంచిదేనండి, లేకపోతే ఇలా జ్యూస్ చేసుకుని తాగినా హెల్త్కి మంచిదే. ఎందుకంటే బొప్పాయిలో విటమిన్ సి, ఫైబర్, పొటాషియం ఉంటుంది కాబట్టి వీటి వల్ల ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా అది క్లియర్ అవుతుంది, స్కిన్ బ్రైట్గా ఉంటుంది, హార్ట్ కూడా చాలా మంచిదండి బొప్పాయి అనేది. కాబట్టి మీరు బొప్పాయి ముక్కలు తీసుకున్నా లేకపోతే బొప్పాయిని ఇలా మిల్క్ షేక్లా చేసి తాగినా కూడా రోజు మంచిదేనండి. ఇవి ఇలా గ్లాసులో వేసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కోసుకుని జీడిపప్పుని, ఖర్జూరం, దానిపైన బొప్పాయి ముక్కలు చిన్నగా కోసుకొని వేసుకోండి. అంతేనండి, ఈజీగా 5 నిమిషాల్లో ఇంట్లో ఈ బొప్పాయి మిల్క్ షేక్ అనేది మనము ట్రై చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.